అంటే ఇప్పుడు డైరెక్టర్స్ వచ్చే సినిమాలు బాగా జనాల్ని బాగా ఆకట్టుకునే సినిమాలుగా సక్సెస్ అవుతున్న సినిమాల్లో ఈ మధ్య లిటిల్ హార్ట్స్ బాగా ఆడింది, ఆ, ఇంకేదో బాగా ఆడింది, బాగా ఆడే సినిమాలు బాగా ఆడుతున్నాయి. But what is ruling the world of audience nowadays? ఈ థ్రిల్లర్స్, ఫ్యాంటసీస్, జనాలు బాగా ఎడిక్ట్ అయిపోయి ఉన్నారు.
Correct. The louder films basically.
Louder films, louder films like K G F, something like triple R.
Yeah. Yeah yeah yeah
మీరు ఈ సినిమాని, ఇలాంటి కంటెంట్ని అటెంప్ట్ చేయడానికి ఫస్ట్ పిక్చర్గా మిమ్మల్ని ఏది బాగా అంత ఎక్సైట్ చేసేసిందంటే ఇదే కథ మీదకి రావడానికి?
I think మనము the peaks of cinema is always emotion of a person. నువ్వు ఏదైనా, నువ్వు మీరు తీసుకున్న ఈ పెద్ద పెద్ద సినిమాలు తీసుకున్నా, దెస్ అ ఇప్పుడు కేజీఎఫ్ తీసుకుంటే there's a mother sentiment.
అవును.
It'll boil down to an emotion. It's just a scale in which నువ్వు చూపించేది. అది మనం ఇన్- ఒక చిన్న రూమ్ లో ఒక ఫ- ఒక సన్ మదర్ మధ్యలో ఒక ఎమోషన్ సీన్ బాగా చేయొచ్చు. ఇదే నేను ఒక పెద్ద ప్యాలెస్ సెటప్ వేసి ఒక వంద కార్లు గీర్లు గీర్లు మొత్తం హడావిడి హ్యాపీ చేయొచ్చు.
యూసఫ్ గూడలు కూడా తీసేయచ్చు.
కాకపోతే it's it's you to nail the emotion first. So I know that that ఈ ఈ స్పేస్ నుంచి if I were to build a world where ఒక ముగ్గురు ముగ్గురు మనుషులు, వాళ్ళలో ఒక చిన్న కాంప్లెక్స్ నేచర్, ఆ స్టోరీ లైన్, వాళ్ళిద్దరు మ- వాళ్ళిద్దరి మధ్యలో ఎమోషన్స్, ముగ్గురు మధ్యలో జరిగే క- అది నేను if I'm able to show tomorrow, this will mark a journey for me. So దీని తర్వాత నుంచి I know I can take down to the next step.
ఓ, ఈ- ఈ సినిమాతో మీ మీ- మీ మార్క్ మీరు ప్రూవ్ చేసుకోవాలనుకున్నారు.
చేయాలి. చేద్దాం అనుకుంటున్నాను.
అంటే అందరికన్నా ఏవే ఆ, చెయ్యాలి, చేస్తారనే నమ్మకం చాలా మందిలో ఉంది. ఆ, చేసేస్తారేమో అని చాలా మంది భయపడుతున్నారు కూడా, అదొక యాంగిల్ అనుకోండి. బట్ ఇక్కడ మీరు తీసుకున్న ఈ కథ, మీరు చేస్తున్న ఫ్యాంటసీస్, మనం ఇందాకలు అనుకున్న అన్ని లౌడర్ ఫిల్మ్స్ జరుగుతున్న టైంలో మీరు ఎన్నాళ్ళు పనిచేశారండి ఈ సినిమాకి?
Eighty five days.
Eighty five days. అంతకు ముందు కథ రెడీ ఫైవ్ ఇయర్స్.
అంటే స్టార్టెడ్ రైటింగ్ ఈ particular story twenty two.
Twenty two నుంచి స్టార్ట్ చేశారు.
Yeah, yeah. సో ఒక వన్ ఇయర్ రాసుంటాం. మేబీ వన్ ట్వంటీ టూ అంటే ట్వంటీ త్రీలో I narrated to Siddhu. So I started writing one year. I worked on script for one year. Twenty three I narrated to him. Twenty four we started shooting.
Okay, తను చేంజెస్ చెప్పలేదండి? స్ట్రైట్ అవే మీరు చెప్పుకుని ఒప్పేసుకున్నాడు?
అమ్మ బర్త్డే ఆ రోజు, sixtieth birthday. So three o'clock, four o'clock I went to his house, narrated. Night పదింటికి వాళ్ళ మేనేజర్ ఫోన్ చేసి సినిమా చేస్తున్నాం అని చెప్పాడు. So that was, I think, one of the fastest <laughs> calls I had gotten ఆ రోజు.
తను కూడా he takes lot of time in judging and all that.
Yeah. Few hours లో I know that. And తను మొన్నప్పుడు వేరే ఇంటర్వ్యూ నాకు చెప్తున్నాడు, నీరజ కథ చెప్పడం స్టార్ట్ చేసిన హాఫ్ అన్ అవర్ కి నాకు I knew నేను ఈ సినిమా చేస్తానని. I was just waiting. కథ అయిపోయిన తర్వాత just took some more time, night కి చెప్పాను. So it it these are all కొంచెం వ్యాలిడేటింగ్ పాయింట్స్. సిద్ధు ఒక్కడే కాదు, in fact all of my technicians, all of the ఇప్పుడు హీరోయిన్లు ఇద్దరు, ఈ ఎవరు ఎవరు they didn't take beyond few hours to you know say we're doing it అని. So I think ఎక్కడో అదంతా ఒక చిన్న పాజిటివ్ వాలిడేషన్ నాకు.
కరెక్ట్ కరెక్ట్ ఎందుకంటే ఒక హీరో ఇమీడియట్ గా చెప్పడం అంటే ఈ రోజుల్లో, ఎందుకంటే వాళ్ళ ఇమేజ్ అని, వాళ్ళ ఫాలోయింగ్ అని, ఆ, వాళ్ళ మార్క్ అని చాలా నలిగిపోయి ఉక్కిరి బిక్కిరి అయిపోతుంటారు వాళ్ళల్లో వాళ్ళే.
Mm.
ఒక కథను అంత ఈజీగా ఒప్పుకోవడం అంటే not easy.
అవును అవును
Vishwaprasad గారు నిర్మాతగా ఆయన చాలా సుడిగుండాలు దాటి, చాలా మ్, నష్టపోయి, ఆ, అయినప్పటికీ కూడా గుండె నిబ్బరంతో మొనగాడిలాగా నిలబడి భయపడి పారిపోకుండా నేను సినిమాలు తీస్తాను, ఫాస్ట్ స్టాండర్డ్ కంప్లీట్ చేస్తాను అని చాలా గట్టిగా చెప్పాలంటే గొప్ప పొగరుగా నిలబడ్డారు ఆయన సినిమా ఇండస్ట్రీలో.
Absolutely. అబ్సల్యూట్లీ. అంతే అంతే అండి. లేదు సార్, తను చాలా చాలా ఆ విషయంలో తనని మెచ్చుకోవాలి. You know hits, whatever, good or bad, మీరు అనుకున్నది you stay and you do what it అంటారు కదా, తను he stood by he stood by అక్కడ.
అవును. Yes. He stood by himself.
అంతే అంతే, ఇంకెవరో కాదు తను అదే actually stood by himself.
అంతే, ఇంకెవరు, he stood by himself.
That is the important thing అక్కడ.
Yes, important. So ఆయన మొత్తానికి ఎలాగైతేనే ఎట్టకేలకు మొన్న మిరాయి సినిమాతో he broke the ice.
Finally.
Finally.
Hmm.
ఎట్టకేలకు అంటాం కదా, ఎట్టకేలకు మొత్తానికి కొట్టారు ఆయన. ఇప్పుడు నెక్స్ట్ ఇమీడియట్ ఫిల్మ్ ఇది.
ఎస్.
సో ఆయన ఆయనకు ఆయన పెట్టుకుని ఉంటారు ఎక్స్పెక్టేషన్స్ దీని మీద. అండ్ జనాలు, ట్రేడు అందరికీ కూడా మిరాయి తర్వాత వస్తుంది సినిమా.
అవును సార్.
మిరాయి ఎనభై ఐదు రోజులు రెండు వేల ఇరవై ఒకటి నుంచి కథ కదా?
Mm. అంతే.
ఒక్క మాటలో మీరు చెప్పాల్సి వస్తే ధైర్యంగా, ఈ సినిమా నా సినిమా పెద్ద హిట్ అండి.
It is పెద్ద hit sir. It is. I'm very confident about it.
Okay.
Yeah, there's no doubt. I I don't know how big of a hit, but I know it's gonna it's a good film, and I'm absolutely confident about that. We made a good film.
Okay.
Uh, it's up to God and it's up to the people tomorrow how big they make it. But I know we'll we'll all go home tomorrow knowing that we made a good film. So అదైతే నేను చాలా కాన్ఫిడెంట్ చెప్పగలుగుతాను.
ఓకే, అంటే విశ్వప్రసాద్ గారికి ద్వితీయ విఘ్నం లేకుండా మీరు ఇంకో హిట్.
విద్య ఒకటే కాదు సార్, నెక్స్ట్ కూడా ఆయన కొడుతున్నారు రాజాసాబ్.
ఆ, రాజాసాబ్ ఇంకా.
దాని తర్వాత మోగ్లీ వస్తుంది, that is also good film. Garividi Lakshmi వస్తుంది, that's also good film. I know all the content of the next few films తన వచ్చేవి. So People's Media is very good line up next few films తో.
ఎస్, ఎందుకంటే ఆయన సినిమాలు సక్సెస్ అవుతే మీలాంటి న్యూ టాలెంట్ కి చాలా గొప్ప ఓపెనింగ్స్ వస్తాయి.
నేను I know, I worked with so many producers no sir. నేను చెప్పిన వంద మీరు వంద పైన సినిమాలు చేశాను నేను కాస్ట్యూమ్స్ తో. The the characters of all good producers who నేను ఎంతో మంది నాకు చాలా నచ్చిన ప్రొడ్యూసర్స్ ఉన్నారు. I see one of that in with P with with People's Media. ఇప్పుడు కృతి కానీ విశ్వ గారు కానీ, I know they don't back away. ఇప్పుడు ఏమైనా అవసరం పడితే సినిమా కోసం ఏమైనా చేసేవాళ్ళు వీళ్ళిద్దరు.
అవును.
ఆ, అది ఖర్చుతో I mean ఖర్చుతో లెక్క పెట్టరు దాన్ని. They have క్వాలిటీ.
క్వాలిటీతో లెక్క పెడతారు.
You know ఇలాంటి వాళ్ళకి సక్సెస్ అనేది రావాలి ఎక్కువ. And I'm really hoping and praying that we're we're I contributed in some way for them tomorrow. You know that is what I want for them.
Very Yes.
Yeah!
ఆయనకి హిట్ వస్తే సినిమా ఇండస్ట్రీకి హిట్ వచ్చినట్టు.
It's a very personal win, sir, for all of us.
వెనకాతల నిలబడ్డ క్యూలో నిలబడ్డ వాళ్ళందరికీ తిరుపతి
మాకు we'll all feel it's a very personal win for us. మేమందరం, I know all of us in that office building tomorrow we'll all be very happy.
That's what I'm saying.
It's like you know home win అది మాకు.
అంటే పైన ఆయన చాలా sharp and very you know immediate decision అంత ఆయన లింగరింగ్ ఉండదు.
ఉండదు, ఉండదు.
స్టాగ్నేషన్ ఉండదు.
That's the reason he's a success. I mean, తన style, there's a certain style, certain style for him. That corporate mindset of him, and he knows that cut decisions are very hard. So I think that helped him in, it's a new way of getting a clarity in his thoughts తనకి.
అవును.
Yeah, sir is very very fast with his decision making.
అవును.
Yeah!
అందుకనే మీ సినిమా హిట్ అయ్యి ఆహ్, ఆయన మళ్ళీ ఆహ్, క్లౌడ్ నైన్ మొన్న.
<chuckles> <laughs> I hope so, sir.
ఇప్పుడు క్లౌడ్ ఎయిటీన్ అవుతుంది ఇది. ఆ!
I really hope so.
అట్లా <chuckles> అయితే ఇంక చానా కొత్త కుర్రాళ్ళు స్క్రిప్ట్‌లు పట్టుకు తిరుగుతున్న వాళ్ళకి it's great platform అవుతుంది.
హ్మ్. డెఫినిట్‌గా.
ఆయన రావడం వల్ల.
They're always very welcoming with new talent that I'm seeing కదా!
Yes.
They are they are.
అవును. కృతి Prasad వచ్చిన తర్వాత కూడా Lot of dynamics Add అయినాయి.
Yeah! Have changed. Krithi is such a young girl, but she is always on the set మాతో ఉంటుంది.
యంగ్‌గా. Yes.
She she works very hard.
Very hard work.
Yeah! Yeah! తను ర- మాకు మొన్న కూడా ఇప్పుడు night shoot last one of the last few days song shoot చేసినప్పుడు కూడా తను పొద్దున్న ఫైవ్ ఏఎం సిక్స్ ఏఎం అని తను అలానే ఉండింది. I don't see lot of producers అలా కూర్చుంటారు.
అంటే అంతవరకు ఉండరు. ఓకే. కొంతసేపు ఉంటారు, వెళ్ళిపోతారు.
వచ్చారా వెళ్ళిపోయారా అంటారు కానీ She stays.
Production వాళ్ళకి, వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పి.
Yeah! అండ్ మనకి ఏమైనా ఏమైనా ఉన్నా కూడా ఇప్పుడు అప్రూవల్స్ కావాలి, ఇవన్నీ షీ దగ్గర ఉండి చేయించేస్తుంది వెంటనే.
ఆ!
So she is very hands on with all of that.
Very nice. Very nice.
Yeah!
ఆహ్, హ్మ్. ఇప్పుడు మీరు ఐదు స్క్రిప్ట్‌లు, ఆహ్, ఐదు కథలు, ఐదు సినిమాలు. ఆహ్, ఇప్పుడు ఇది హిట్ అయిన తర్వాత మీ లోపల మైండ్‌లో ఉండే చిన్న చిన్న థాట్‌లు కూడా ఇంక సినిమాలయిపోతాయి. ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగి.
And అవ్వాలి.
ఆహ్, ఇప్పుడు నెక్స్ట్ పిక్చర్‌లు హీరోలు పెద్ద హీరోలు ఎవరైనా ఉన్నారా మీ మైండ్‌లో?
ఆల్రెడీ హీరో వచ్చేసారు sir.
ఎవరు?
I will do the announcement in a few days, cinema release తర్వాత.
చెప్పరాదా? రేపు సినిమా రిలీజ్ కదా!
లేదు లేదు.
ఓకే.
Will do it later.
పెద్ద హీరోవా?
It is a big hero.
He is a big hero. So fantastic.
<chuckles>
Fantastic. Fantastic. అంటే మీరు ప్రతి డైరెక్టర్‌కినండి సినిమా ఇండస్ట్రీలో వచ్చేవాళ్ళకి ఎవరికి వాళ్ళకి ఒక డ్రీమ్ హీరో ఉంటాడు. ఈ హీరోతో నేను చెయ్యాలి. ఓకే. ముందు ఆహ్, కొన్ని కొన్ని అడుగులు పడ్డానికి, ఆహ్, గడుపుకోవడానికి, లేకపోతే గట్టెక్కడానికి, ఆహ్, గడవడానికి ఇలాంటివి కారణాల వల్ల కొన్ని సినిమా
నాకు I don't think నేను ఎప్పుడు అలా అసలు అప్రోచ్ అవ్వలేదు. గట్ నేను నాకు I know I want tell stories and I know ఆ!
No, no. I am not talking about you.
ఆ!
In జనరల్‌గా ఇన్ జనరల్‌గా బట్ వాళ్ళకి మనసులో ఎప్పటికైనా ఈ అని ఒకళ్ళు ఉంటారు.
In general? ఆ! హ్మ్. Correct. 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 ఆ! ఉంటారు.
మీకెవరు?
నాని.
And Suriya sir. Two people నాకు ఎప్పుడు, I always said it, not just now, any time. నాకు even from day one it's always been Nani, and I'm huge fan of Nani and Suriya garu. So I worked with both them obviously multiple times for costumes, but నాకు నచ్చే హీరోలు, ఒక కథని చాలా బాగా క్యారీ చేసి, you know they're a very director's hero. ఆ లిస్ట్లో ఉండే వాళ్ళు లైక్ నాని, దుల్కర్, సూర్య గారు, వీళ్ళ వీళ్ళందరూ. But I know that my I feel very excited and I feel I achieve something maybe the day I do a film with Nani.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.